భారత్ను తొక్కేయాలని డొనాల్డ్ ట్రంప్ యత్నిస్తున్నాడు. అందులో భాగంగానే 50% సుంకాలను విధించాడు. తాజాగా ఆ సుంకాలు కూడా అమల్లోకి వచ్చాయి. ట్రంప్ సుంకాలతో ఇక భారత్ పనైపోయిందని అందరూ భావిస్తున్నారు. నిజానికి భారత్ ఇలాంటి ఒడిదుడుకులు ఎన్నింటినో ఎదుర్కొంది. ఎన్నో దోపిడీలు, యుద్ధాలను చవిచూసింది. వాటన్నింటినీ తట్టుకొని భారత్ సగర్వంగా నిలిచింది. చివరికి భారత్ను నాశనం చేయాలనుకున్న వాళ్లే చరిత్రహీనులుగా మిగిలిపోయారు. ఇప్పుడు కూడా ట్రంప్ అదే ప్రయత్నం చేస్తున్నాడు. అతనికి ఇప్పటికే స్వదేశంలో మ్యూజిక్ మొదలైంది. దేశంలో సంక్షోభాలను ప్రపంచం గుర్తించకుండా ఉండేందుకు సుంకాల యుద్ధానికి దిగాడు. భారత్ను సుంకాలతో తొక్కయ్యబోయి ట్రంప్ తుక్కవుతాడా? అమెరికా పరిస్థితులపై దృష్టి మరల్చేందుకు యత్నిస్తున్నాడా? ట్రంప్ తొక్కేస్తే కుప్పకూలడానికి భారత్ చిన్నా చితక దేశమా? Let's watch.
Donald Trump సుంకాలు ఎవరిని దెబ్బతీస్తాయి? భారత్ను తొక్కేయబోయి ట్రంప్ తుక్కు అవుతాడా? భారత్కు సుంకాలతో ట్రంప్ మేలే చేస్తున్నాడా? సోకాల్డ్ ట్రంప్ టారిఫ్లు భారత్కు ఓ అవకాశాన్ని సృష్టిస్తున్నాయి. ఇప్పటికే ట్రంప్ సుంకాలు భారత్లో అమల్లోకి వచ్చాయి. ఈ సుంకాలతో భారత్ను తొక్కేయడానికి ట్రంప్ ఎంత యత్నిస్తున్నాడో తెలుస్తోంది. అయితే ట్రంప్ ఆశించినట్టుగా ఈ సుంకాలు పెద్దగా ప్రభావం చూపవు. వీటిపై ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే భారత్ ఇప్పుడు అమెరికా బెదిరిస్తే భయపడే స్థితిలో లేదు. భారత్ ఇప్పటికే ట్రంప్ సుంకాలను ఎదుర్కొనేందుకు సిద్ధమైంది. నిజానికి భారత్కు సుంకాలు మంచి ఛాన్స్ అనే చెప్పాలి. ఇక్కడ ట్రంప్ అర్థం చేసుకోవాల్సిన ఓ విషయం ఉంది. భారత్ వద్ద 2025 జూన్ నాటికి 70,000 కోట్ల డాలర్ల విదేశీ కరెన్సీ ఉంది. ఈ నిధులు చాలా ఎక్కువేనని చెప్పొచ్చు. సుమారు ఏడాది వరకు దిగుమతులు చేసుకోవడానికి అవసరమైనంత నిధులు భారత్ వద్ద ఉన్నాయన్నమాట. సింపుల్గా చెప్పాలంటే భారత్ అత్యంత స్ట్రాంగ్గా ఉంది. మరి అమెరికా వద్ద నిధులు నిల్వలు ఎంత అంటే జీరో. ఆ దేశం అప్పులు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఇక భారత వృద్ధిపై జూన్లోనే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ అప్డేట్ ఇచ్చింది. సుంకాలున్న భారత వృద్ధి రేటు 6.4%గా నమోదవుతుందని వెల్లడించింది. సో ప్రపంచంలోనే అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న దేశంగా భారత్ స్టేటస్ మారిందన్నమాట. నిజానికి అమెరికా ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయింది. ఎందుకంటే ఆ దేశ వృద్ధి రేటును 2.6%గా మాత్రమే ఐఎంఎఫ్ వెల్లడించింది. చైనా వృద్ధి రేటును కేవలం 4.8%కి మాత్రమే అంచనా వేసింది. భారత జీడిపిలో ఎగుమతులు అనేవి కేవలం 22.1% మాత్రమే. కానీ మిగిలిన 78% జీడిపి మాత్రం ఎగుమతులకు సంబంధం లేదు. భారత్ చేస్తున్న మొత్తం ఎగుమతుల్లో అమెరికాకు వెళ్లేది కూడా కేవలం 17.7%. అంటే మిగిలిన 82.3% భారత ఎగుమతులు సేఫ్గా ఉన్నాయి. నిజానికి భారత్ లాంటి పెద్ద దేశానికి ఈ ఎగుమతులు నిలిచిపోయినంత మాత్రాన ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఏ రకంగా చూసుకున్నా ట్రంప్ సుంకాల ప్రభావం భారత ఆర్థిక వ్యవస్థ కుప్పలేంతగా ఏమీ ఉండదు. సింపుల్గా చెప్పాలంటే ట్రంప్ సుంకాలు భారత్ను ఏమీ చేయలేవు. భారత్ ట్రంప్ను ధిక్కరించడానికి మరో కారణం కూడా ఉంది. అదేమిటంటే ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఎక్కువ కాలం ఉండడు. 2029 జనవరి 28 నాటికి అతడు అధ్యక్ష పదవి నుండి దిగిపోతాడు. అప్పటికి భారత్ మరింత స్ట్రాంగ్గా మారుతుంది. త్వరలో అమెరికాలో మధ్యంతర ఎన్నికలు వస్తాయి. ఈ ఎన్నికలు ట్రంప్ సుంకాలు సరైనవా కావా అన్నది తేల్చనున్నాయి. అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు ట్రంప్ పాపులారిటీ 60 నుండి 70% ఉండేది. ఇప్పుడు ఆ పాపులారిటీ కేవలం 40%కి పడిపోయింది. ఈ ప్రభావం ఇలాగే కొనసాగితే మరికొన్ని నెలల్లోనే ట్రంప్ అధికారాలకు కత్తెరపడనుంది. అమెరికన్లు ట్రంప్ తీరుపై విసిగిపోయి డెమోక్రాట్లను గెలిపిస్తే చచ్చినట్టు అధ్యక్షుడు ట్రంప్ కాంగ్రెస్ మాట వినాల్సి వస్తోంది. ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే ట్రంప్ పార్టీ మిడ్ టర్మ్ ఎన్నికల్లో సీట్లను కోల్పోవడం ఖాయం. ప్రస్తుతం ట్రంప్ అందరితోనూ ఫైటింగ్కు దిగుతున్నాడు. మాగా పేరుతో ఇతర ప్రపంచంతో అమెరికాకు సంబంధాలను కట్ చేస్తున్నాడు. మాగా అంటే మేక్ అగైన్ గ్రేట్ అమెరికా. ఇప్పుడు మాగా అభిమానులు కూడా ట్రంప్కు దూరమవుతున్నారు. దీన్ని బట్టి చూస్తే ట్రంప్కు రాజకీయంగా స్వదేశంలో ఇబ్బందులు తప్పవన్నమాట. ఇప్పుడు ట్రంప్ తీరు చూసి తనను తాను అమెరికా అధ్యక్షుడిగా ఎక్కువగా ఊహించుకుంటున్నట్టు ప్రపంచవ్యాప్తంగా నిపుణులు విశ్లేషిస్తున్నారు. అదే సమయంలో భారత్ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఇటీవల కాలంలో డ్రాగన్ కంట్రీ ఎక్కువగా భారత్ను ఆకట్టుకునేందుకు యత్నిస్తోంది. భారత్పై ట్రంప్ విధించిన సుంకాలను విమర్శిస్తోంది. ఈ చైనా క్యాంపు మాయలో భారత్ పడితే అసలుకే ప్రమాదం. ఎందుకంటే చైనా మొదటి నుండి భారత్కు అనుకూలమైన మిత్రదేశం ఏమాత్రం కాదు. operation sindoor అంతకు ముందు కూడా చైనా మనకు వ్యతిరేకంగానే ఉంది. చైనాతో భారత్కు ఎన్నో సరిహద్దు వివాదాలు ఉన్నాయి. వాటి పరిష్కారానికి ఇప్పుడు సై అంటున్నా అసలు టైంలో ఎలాంటి పేచీలు పెడుతుందో తెలియదు. ఇక ప్రధాని మోడీ ఎస్సీఓ సదస్సులో పాల్గొనేందుకు చైనాలో పర్యటించనున్నారు. అయితే ఇక్కడే చైనా ఉచ్చులో భారత్ పడకుండా ఉండాలి. చారిత్రకంగా ప్రజలతో చైనాకు భారత్కు మధ్య సంబంధాలు ఉన్నాయి. చైనాతో పురాతన కాలం నుండి రిలేషన్స్ కొనసాగుతున్నాయి. కానీ డ్రాగన్ పాలకులు మాత్రం ఏనాడు భారత్కు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు. చైనాతో కేవలం ఆర్థికపరమైన సంబంధాలను మాత్రం పెట్టుకోరాదు. కొన్ని అంశాల్లో మనకు చైనా, రష్యా అవసరం ఉండొచ్చు. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే మన అవసరం చైనాకు కూడా ఉంది. ఒకవేళ చైనాతో ఆర్థిక సంబంధాలను బలోపేతం చేసుకోవాలని నిర్ణయించినా వాటిని వ్యూహాత్మక హామీలతో అనుసంధానించాల్సి ఉంటుంది. ఇరు దేశాల ఆసక్తులకే పెద్దపీట వేయాలి. ప్రధానంగా చైనా నుంచి పారదర్శకత, వ్యూహాత్మక అవగాహన అవసరం. చైనాతో సరిహద్దు వివాదాలను పరిష్కరించుకోవడానికి ఇదే సరైన సమయం. ట్రంప్ సుంకాల నుండి తప్పించుకోవడానికి చైనాతో సంబంధాలు ఎట్టి పరిస్థితుల్లోనూ బలోపేతం చేసుకోకూడదు. ఎందుకంటే మన సార్వభౌమత్వం, మన వ్యూహాత్మక ఆసక్తులు చాలా ముఖ్యం. నిజానికి భారత ప్రభుత్వం కూడా ఆ కోణంలో యోచించవచ్చు. ఇక ట్రంప్ విషయానికి వద్దాం. ట్రంప్ గురించి భారత్ ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు.
భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయిందని ట్రంప్ అన్నాడు. నిజానికి చచ్చిపోతున్నా, కూలిపోతున్న ఆర్థిక వ్యవస్థ ఏదైనా ఉందంటే అది అమెరికాదే. ఇక అతడి హయాంలో 80% మంది ఉద్యోగాలను కోల్పోయారు. పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పిన అదే ట్రంప్ ఉద్యోగులను వేటాడుతున్నాడు. ఇప్పుడు ఆ దేశ రుణాలు 37 లక్షల కోట్ల డాలర్లకు పెరిగిపోయాయి. ఈ రుణాలు తొందరలోనే 40 లక్షల కోట్ల డాలర్లకు చేరవడం ఖాయం. అమెరికాను నాశనం చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది స్వయంగా ట్రంపే. అమెరికన్ డాలర్ ఇప్పుడు భారీగా పతనమవుతోంది. ట్రంప్ బాధ్యతలు చేపట్టిన 6 నెలలకే 1970లో తర్వాత దారుణ స్థాయికి డాలర్ విలువ పడిపోయింది. ఈ ఏడాది జనవరి నుండి జూన్ మధ్య కాలంలో డాలర్ విలువ 10.8% పతనమైంది. ఈ పరిణామాలన్నింటినీ ఎలా మేనేజ్ చేయాలో తెలీదు. ట్రంప్ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాడు. దేశాన్ని పతనం దిశగా తీసుకెళ్తున్నాడు. చాలా అమెరికన్ నగరాల్లో నేటి పరిస్థితి చూస్తే ఇళ్లు లేక వీధుల్లో నివసించే వారి సంఖ్య పెరుగుతోంది. చాలా నగరాల్లో మున్సిపాలిటీల్లో వసతులు కొరవవుతున్నాయి. టన్నుల కొద్ది చెత్త వీధుల్లోనే ఉంటుంది. అగ్రదేశంలో నేరాల సంఖ్య పెరుగుతోంది. పెద్దన్న దేశంలో కాల్పులు నిత్యకృత్యంగా మారాయి. అమెరికాలో ఎప్పుడు ఎక్కడ కార్చిచ్చులు రగులుతాయో తెలియదు. వాటిని అదుపు చేసే స్థితిలో అమెరికా లేదు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పోరాటాలు తీవ్రమవుతున్నాయి. ట్రంప్పై గవర్నర్లు విరుచుకుపడుతున్నారు. వాషింగ్టన్ డీసీ వీధుల్లోకి ఆర్మీని ట్రంప్ తీసుకొస్తున్నాడు. సింపుల్గా చెప్పాలంటే అమెరికా పరిస్థితి అస్సలు బాగాలేదు. దానికి తోడు ట్రంప్ టారిఫ్లు, సుంకాలు అమెరికాను మరింత కృంగదీస్తున్నాయి. పూర్తిగా అమెరికా సంక్షోభంలో చిక్కుకుంది. స్వదేశంలో సంక్షోభాన్ని దృష్టి మళ్లించేందుకు ప్రపంచంతో పోరాడుతున్నట్టు బిల్డప్ ఇస్తున్న ప్రమాదకరమైన నాయకుడు ట్రంప్. తన పాలనలో సంక్షోభాన్ని ప్రపంచం గుర్తించకుండా ట్రంప్ డైవర్ట్ చేస్తున్నాడు. సూపర్ పవర్గా ఉన్న అమెరికా పతనం దిశగా వేగంగా వెళ్తోంది. ఆర్థికంగా ఇప్పటికిప్పుడు ఆ దేశం పతనం కాకపోవచ్చు. కానీ గతంలో అమెరికాకు ఉన్న గౌరవం ట్రంప్ అనే ఒకే ఒక వ్యక్తితో పూర్తిగా క్షీణిస్తుంది. అమెరికా చచ్చిపోతోంది. సో ట్రంప్ సుంకాలతో భారత్, భారతీయులు భయపడాల్సిన పనే లేదు. మనది పురాతన నాగరికత, స్వాభావికంగా బలమైనది. ఒకప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మూడింట ఒక వంతు భారత్దే ఉంది. భారత్ను నాశనం చేయాలని ఎందరు ఎన్ని ఎత్తులు వేసినా ఇప్పటికీ సగర్వంగా సజీవంగా భారత్ నిలుస్తుందంటే అన్నిటినీ తట్టుకునే శక్తి, పోరాడే సత్తువ భారతీయులుగా మనలో ఉంది. అదే మనల్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టడం ఖాయం.